Hi friends, welcome to my channel YS village women. ఈరోజు నేను చేసిన మా విలేజ్లో ఫేమస్ అయిన కూర ఏంటంటే పచ్చి రొయ్యలు సొరకాయ కూర అనమాట. ఇది ఎలా చేయాలనో రండి చూపిస్తాను, మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, రోటీ లేకైనా అన్నం లేకైనా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఇది ఎలా చేయాలనో రండి ఛానల్లోకి వెళ్ళి చూసేద్దాం. పచ్చి రొయ్యల సొరకాయ కూర. ఫ్రెండ్స్, ముందుగా అయితే పచ్చి రొయ్యలు సొరకాయ కూరకి పచ్చి రొయ్యలు అయితే నేను ఒక అరకిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 100 రూపాయలు. ఉదయాన్నే మాకు తెచ్చి అమ్మారనమాట. చాలా బాగున్నాయి గట్టిగా చూడండి. అది కూడా నేను ఎలా వాళ్ళు క్లీన్ చేశారో నేనైతే చూపిస్తాను. ఇక్కడ ఉంటుంది కదా ఒకటి బ్లాక్గా చూడండి, అది క్లీన్గా ఇలా తీసేయాలి. ఒక అరకిలో తీసుకున్నాను, ఒలిచేసరికి ఇన్ని అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ఏంటంటే సొరకాయ తీసుకున్నాను చూడండి. సొరకాయ అయితే ఒక చిన్నది లేతది ఒక కొద్దిగా హాఫ్ తీసుకున్నాను అనమాట, ఇందులోకి సరిపోయేంత. టమాటాలు ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, గసగసాలు, కొద్దిగా మిరియాలు. ఎందుకంటే రొయ్యలు కొద్దిగా నీసు వాసన వస్తుంది కదా, మిరియాలు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మిరియాలు చూడండి, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 యాలకులు, యాలకులు కాదు ఫ్రెండ్స్, ఒక యాలక్క, 3 లవంగాలు అయితే తీసుకున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి, అల్లము, నువ్వులు, ధనియాలు, వెల్లుల్లి అనమాట. ముందుగా అయితే ఇది మిక్సీ చేసుకుందాం. ఇవన్నీ ఒక చిన్న జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది ఫ్రై చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మసాలాని ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను కాబట్టి అలాగే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, ఇలా చూపించిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని మనం కూర అయితే వండేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఒక 2 గంటలు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఒక 2 గంటలు ఆయిల్ వేసుకున్నాం కదా, కొద్దిగా వేడెక్కనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీటెక్కిన తర్వాత మనం ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపట్లాడనిద్దాం. ఆవాలు, జీలకర్ర చిటపట్లాడిన తర్వాత మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మంచి బ్రౌన్ కలర్గా వచ్చింది కదా ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు మనం ఇందులో మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. నేను ఎందుకంటే మసాలాను ఏం ఫ్రై చేయకుండా పచ్చివే వేసాను ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఉల్లిపాయలు కొద్దిగా బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మసాలా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయింది. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోనే టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు వేసుకుందాము. చాలకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోవాలి ఉప్పు మాత్రము. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకుందాము. వేసుకొని బాగా ఇలా కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు టమాటాలని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, టమాటాలు కూడా ఇలా బాగా మగ్గింది కదా. ఒకసారి అంతా కలిపెట్టేసేసుకుందాము. టమాటాలు బాగా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా ఇలా కలిపేసేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు మగ్గనిద్దాము రొయ్యల్ని. మనం ఉప్పు పసుపు అన్నీ వేస్తున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటాలు మసాలాల్లో మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, రొయ్యలు అయితే బాగా ఉడికిపోయాయి. రొయ్యల్లో నుంచి నీళ్ళు ఊరుతాయి ఫ్రెండ్స్. ఆ నీసు నీళ్ళన్నీ ఇనికిపోయే వరకు ఇలా టమాటాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మా విలేజ్లో భలే ఫేమస్ ఈ కూర. పచ్చి రొయ్యలు, సొరకాయ, మునక్కాయలు కూడా వండుకుంటాము. వంకాయలు, బంగాళాదుంపలు కూడా వండుకోవచ్చు. సొరకాయలు వేసి వండితే చాలా బాగుంటుంది. ఒకసారి అంతా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ధనియా పౌడర్ వేసుకుందాము. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియాలు కూడా వేసుకున్నాను, అయినా కూడా ధనియా పౌడర్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కూరకు సరిపడా కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. కారం ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా అంతా కలిపేసేసుకోవాలి. అంతా కలిసే వరకు ఇలా కలిపెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ పోయాలి ఫ్రెండ్స్. ఏంటంటే నేను మిక్సీ జార్ని మిక్సీలో కొద్దిగా మసాలా ఉండిపోయింది కదా, ఇందులో వేసేస్తున్నాను కొద్దిగానే ఫ్రెండ్స్. ఎందుకంటే సొరకాయలు కూడా ఇంకా నీరు ఊరుతుంది, అందుకనే నేను కొద్దిగా వేసాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపెట్టేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా కలిపెట్టేసేసుకొని మనకి ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ కావాలంటే చూసుకోవచ్చు. నేను వేసిన ఉప్పు కరెక్ట్గానే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేసి మగ్గనిద్దాం.
ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా కొద్దిగా బయటకు వచ్చేసింది. ఇంకా కొద్దిగా చిక్కబడాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొద్దిగా ఉడకాలి సొరకాయ అయితే. ఇంకా కొద్దిగా ఉడకనిద్దాము. ఇంకా ఒక 5 మినిట్స్ అలా బాగా చిక్కబడే వరకు ఉడికించుకుందాము. మళ్ళీ మూత పెట్టేసేద్దాం. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది, చిక్కబడిపోయింది గ్రేవీగా. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇంకైతే కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ కూర మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఈ కూర ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.